హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను మీకు ఒక మంచి ప్లేస్ చూపిస్తానండి. ఇది సేవాసదన్ 1 అని మీకు చెప్పాను కదా ఆల్రెడీ నేను. సో ఇక్కడ మేము ఉండేదన్నమాట. సో ఇందులో ఇచ్చారనమాట రూము. సేవాసదన్ 1 ఏమో లేడీస్కి అండి, సేవాసదన్ 2 ఏమో జెంట్స్కి అనమాట. ఇక్కడ నుంచి దీని ఆపోజిట్లో మనకి ఒక మంచి ప్లేస్ ఉందండి. ఒకరోజు మాకు సేవ అనేది త్వరగా అయిపోయిన తర్వాత సో నేను అక్కడికి వెళ్ళాను అనమాట, మీకు చూపిస్తాను. సో దాని ఫ్రంట్ అనమాట. అలా వెళ్తుంటే అక్కడ నాకు ఫ్యాన్లు కనిపించే, చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో, నాకు భలే అనిపించింది. ఆ ఆకాశం కానివ్వండి, ఆ మొక్కలు, కొబ్బరి చెట్లు భలే ఉన్నాయి కదండి. సో ఇలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక ప్లేస్ కనిపిస్తుంది కదండి. సో పార్క్ అండ్ బృందావనం అండి. ఒకసారి పార్క్లోకి ఎంటర్ అవుదామండి, స్టార్టింగ్ అనమాట. సో ఇక్కడ చూసారా, ఇది మీకు చూస్తే అర్థమయ్యే ఉంటుంది, గుమ్మడికాయ అండి. సో సిట్టింగ్ అంటే కూర్చోవడానికి వీలుగా భలే తయారు చేశారు కదా, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి. ఇక్కడ చాలా మంచి మంచి ఐటమ్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూసారు ఎలిఫెంట్స్. సో అలానే మనకి దూరం నుంచి యాపిల్ కనిపిస్తుంది కదా. సో హాఫ్ అంటే సగం కట్ చేసిన యాపిల్ అనమాట. సో చూసారా, అంటే కూర్చోవడానికి వీలుగా అలా బాగా పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి, ఎంతో అందంగా చాలా బాగుంది. సో మనకు కనిపిస్తుంది చూసారా అక్కడ. సో అందమైన పూల మొక్కలు, మందారం మొక్క చూసారు ఎంత అందంగా ఉందో.
ఇప్పుడు మీకు ప్లేస్ చూపిస్తున్నాను చూసారా. ఇక్కడేనండి స్వామివారికి పూలదండలు కానివ్వండి, అలానే తులసి మాలలు కూడా కడుతూ ఉంటారు. బట్ లోపలికి నేను వెళ్ళాను, కాకపోతే వీడియోస్ అయితే తీయడానికి అయితే లేదండి, అందుకే బయట నుంచి చూపిస్తున్నాను మీకు. సో ఆ లోపల పూలమాలలు అండ్ తులసి మాల అనేది కడుతూ ఉంటారు ప్రతిరోజు అనమాట. అంటే ఇక్కడ ఫ్రంట్ కొంచెం పూల వనం ఉందండి, అది మీకు చూపిస్తాను. అక్కడి నుంచి మనకి ఫ్లవర్స్ అవి కోస్తారు, అవి ఇక్కడ మాల కడతారండి. అలానే ఇక్కడ సేవాసదన్ 1 చెప్పాను కదా, సో దాని పక్కన సేవాసదన్ 2 ఉంది. ఆ బ్యాక్ సైడు సో ఇంకొక బృందావనం ఉందండి. సో అక్కడ కూడా మనకి ఉంటాయి. చూసారు ఇక్కడ strawberry and so water melon. ఇక్కడ ఈ మొక్క చూసారా మీకు, ఈ మొక్క పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి. మందార పువ్వు అండి. సో మార్నింగ్ ఒక కలరు, ఆఫ్టర్నూన్ ఒక కలరు, ఈవినింగ్ ఒక కలర్ ఉంటుంది అనమాట. సో 3 కలర్స్. ఇది చూసారా, నాకు భలే నచ్చింది. సో ఇది ఎంతో అందంగా చేశారు కదండి. పక్కనే ఇలా చిన్న కొలను ఉందనమాట. సో భలే అనిపించిందండి. ఇక్కడ చూసారా స్ట్రాబెర్రీ భలే కనిపిస్తుంది కదా. ఇక్కడ సేవకులు మాత్రమే ఉంటారండి, అవుటర్స్కి ఎలా ఉండదు. వాటర్ మిలన్ అండి, నిజంగా నాకు భలే అనిపించింది. ఆ సీడ్స్ కూడా సో వాటర్ మిలన్లో ఎలా అయితే ఉంటాయో అలానే కనిపిస్తుంది అనమాట. కొబ్బరి చెట్లు, ఇక్కడ రకరకాల పూల మొక్కలతో పాటుగా కొన్ని రకాల పళ్ళ మొక్కలు కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా చాలా బాగుందండి. అంటే మైండ్ కూడా చాలా రీఫ్రెష్ అవుతుంది అనమాట ఇక్కడికి వస్తే.
ఇక్కడ చూసారా పాపాయ ఎలా ఉందో, భలే ఉంది కదండి. రియల్ పాపాయ అనుకున్నారా? కాదండి, స్ట్రాబెర్రీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా పూల మొక్కలు, ఈ మొక్కల పేర్లు తెలిస్తే కామెంట్ చేయండి, భలే ఉన్నాయి. సో నేను మొత్తం చూసుకుంటూ ఇలా ఫ్రంట్కి వచ్చానండి. సో చాలా బాగుందన్నమాట. ముందేమో పార్క్ లాగా, తర్వాత ఇలా ఫ్రంట్కి వస్తే ఇక్కడ శంఖం చూసారా, భలే ఉంది కదా. సో అవి చూస్తూ అలా ఫ్రంట్కి వచ్చానండి. అంటే గులాబీ మొక్కలు కానివ్వండి, సో రకరకాల పూల మొక్కలు ఉన్నాయి. సో చాలా బాగుందండి. తులసి వనం కూడా కనిపిస్తుంది. మనం విడిగా దర్శనానికి వస్తే ఇవన్నీ మనకు చూడడానికి అవ్వదండి, అంటే మనం ఎలవ్ చేయరు లోపలికి. ఇప్పుడు మేము సేవకు వచ్చాం కాబట్టి సో మమ్మల్ని ఎలవ్ చేశారనమాట. చాలా బాగుంది కదండి. నేను వాళ్ళని అడిగానండి వీడియో తీసుకోమంటారని, సో వీడియో తీసుకోవచ్చు అన్నారు. నాకున్న ఫ్రీ టైంలో నేను వచ్చి వీడియోస్ తీసుకున్నాను అనమాట. చూసారా మొక్కలు, అంటే బయట నుంచి తీసానండి, లోపలికి వెళ్ళలేదు. సో క్లోజ్ చేసిందనమాట. సో చూసారా అటు ఇటు సైడ్ కూడా చాలా రకాల మొక్కలు ఉన్నాయి. నాకైతే భలే అనిపించింది అనమాట. ఇంతకుముందు ఏంటంటే సేవకు వచ్చినప్పుడు సో 7 డేస్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర డ్యూటీ వేసేవారు. వన్ డే ఖచ్చితంగా ఇక్కడ డ్యూటీ పడేదండి. గులాబీ పూలు కానీ, సో తులసి దళాలు కానీ కొయ్యడం, ఆ డ్యూటీ ఒక రోజు పడేది. బట్ ఈసారి అలా కాదనమాట, 7 డేస్ కూడా ఒక దగ్గరే అనమాట డ్యూటీ. మాకు వైకుంఠం 2 క్యాంటీన్లో కదండి, సో అక్కడే అనమాట ఎవ్రీడే. సో అక్కడి నుంచి ప్లేసెస్ మారుస్తూ ఉండేవారు అనమాట. ఇక్కడ చూసారా రకరకాల పూల మొక్కలు భలే ఉన్నాయి కదండి. అసలు నాకైతే భలే అనిపించింది. కొన్ని అయితే నాకు తెలియదండి, అసలు ఆ మొక్కల్ని ఏమంటారో కూడా తెలీదు. చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట, పింక్, వైట్, రెడ్, ఆరెంజ్. అసలు భలే అనిపించిందండి నాకైతే. నేనైతే ఈ మొక్కలు అయితే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట చూడటం. రకరకాల మొక్కలు భలే అందంగా ఉన్నాయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సేవకు మాత్రం ఎవరైనా వస్తే కనుక సేవ డ్యూటీ అయిపోయిన తర్వాత ఏమైనా ఫ్రీ టైం ఉంటే కనుక ఖచ్చితంగా ఇటువంటి ప్లేసెస్కి విజిట్ చేయండి. అంటే కొన్ని కొన్ని ప్లేసెస్కి మనం నార్మల్గా దర్శనానికి వచ్చినప్పుడు ఎలా ఉండదండి, అటువంటప్పుడు మనం ఇలాంటి ప్లేసెస్ని సరదాగా విజిట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఎంత చూపించినా కూడా తక్కువగానే ఉంది. చామంతి పూలండి, భలే వెరైటీగా అనిపించాయి. సో అక్కడి నుంచి మళ్ళీ నేను బ్యాక్కి వచ్చేసానండి. సో కృష్ణుడు అంటే బృందావనం అంటే కృష్ణుడు ఉంటారు కదండి, సో కృష్ణుడు అనమాట. సో ఫ్రంట్ నుంచి వచ్చి మళ్ళీ తీసాను. సో ఇలా మనం మళ్ళీ వచ్చిన దారికి వెళ్ళిపోవడమేనండి. ఇందాక మనం స్టార్టింగ్లో చూసాం కదా, అన్నీ అంతే. ఓకే అండి, thank you for watching.